మన గ్రామానికి విచ్చేసిన మన శాసనసభ్యులు, మన ఎమ్మెల్యే అయినటువంటి పెట్ల Uma Sankar Ganesh గారికి, తర్వాత మన గ్రామ పెద్దలు, మన కార్యకర్తల తరపున మా అందరికీ పాదభోగం తెలియపరుస్తున్నామండి. ఒక్కసారి మీరు అందరూ అర్థం చేసుకోండి. నిన్న 7వ తారీఖుని వేములపూడిలో ఒక మీటింగ్ జరిగింది. ఆ యొక్క మీటింగ్ మీరు అందరూ గుర్తు పెట్టుకొని ఈ రోజు వేములపూడిలో ఎంత విజయవంతంగా మన యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేసుకున్నందుకు మీ అందరికీ పాదభోదనాలు తెలియపరుస్తున్నారు. ఇప్పుడు వరకు వేములపూడిలో ఈ రోజు జరిగినంత కార్యక్రమం ఇంతకుముందు ఎప్పుడు కూడా జరగలేదు. ఒక మహానాయకుడు చెప్పాడు మన ఊర్లో, మన జగన్మోహన్ రెడ్డి గారు అంట ఒక రూపాయి ఇచ్చి 100 రూపాయలు మన దగ్గర లాగేసుకున్నారంట. అటువంటి పరిస్థితి ఎప్పుడైనా జరిగిందమ్మా? చెప్పండి ఒకసారి, చెప్పండి ఒకసారి, మీరందరూ చెప్పాలి గట్టిగా గట్టిగా చెప్పాలా? ఏదైనా సరే సంక్షేమ పథకాలు జనానికి అలవాటు చేసిన నాయకులు ఎవరైనా ఉన్నారంటే మన సీఎం జగన్ గారే. ఎప్పుడైనా ఎవరికైనా అమ్మఒడి పథకం తెలుసా? చేయూతన్న పథకం తెలుసా? రైతు భరోసా అన్న పథకం తెలుసా? విద్యా దీవెన అన్న పథకం తెలుసా? వసతి దీవెన అన్న పథకం తెలుసా? గోరుముద్ద అన్న పథకం తెలుసా? ఏ పథకాలు తెలియదు. మన ఊరికి కానీ మన రాష్ట్రానికి కానీ పథకాలు అవలంబ చేసిన ఎవరైనా ఏకైక నాయకుడు ఉన్నాడంటే అది సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అనే సంగతి మీ అందరూ తెలియజేసుకోవాలా? ఏంటమ్మా, మన రూపాయి మన దగ్గర మన రూపాయి మనకి ఇచ్చి 100 రూపాయలు మన దగ్గర ఖర్చు పెట్టేస్తున్నారా? ఆ లెక్కలు చెప్పేస్తున్నారు. ఏదో మనం అంటే సీఎం గారు వచ్చిన తర్వాత మందు రేట్లు పెంచారట. మీరు అంటారు 200 లీటర్ క్వార్టర్ మందు తాగేస్తుంటే సంవత్సరానికి ఎంత, నెలకెంత, 10 సంవత్సరాలకి ఎంత అంటే రేట్లు చెప్పేసి మాట్లాడేస్తున్నారు వీళ్ళు. మన సీఎం గారు ఎందుకు రేట్లు పెంచారండి? ఎందుకు రేట్లు పెంచారు? మనందరం కూడా ఎందుకు ఆడపిల్లల కంట పాడైపోతున్నారంట రేట్లు పెంచడం వల్ల. ఈయన చెప్పడం వీళ్ళందరూ ఇలాంటి కలబుల మాటలన్నీ చెప్పేసి మనందరినీ ఏదో విధంగా మభ్య పెట్టాలని చూస్తున్నారు. ఎటువంటి మభ్యకు గురవద్దు. వాళ్ళు పెన్షన్ 4000 ఇస్తారని చెప్తున్నారు. అవన్నీ సొల్లు మాటలు, సొల్లు మాటలు. పెన్షన్ 4000 కదా వాళ్ళమ్మ. ఇంకో విషయం మాకు చెప్తున్నా సరేనండి, జగన్మోహన్ రెడ్డి గారు అంట మనం వేములపూడిలో ముఖ్యంగా మన ఊళ్ళో చెప్పాలి. ప్రతి ఒక్కటి చెప్పే ఒకసారి వినండి, ఒకసారి వినండి. ప్రతి ఒక్కరికి మన ఊళ్ళో మన వైఎస్ఆర్సీపీ కార్యకర్తల కంటే టీడీపీ కార్యకర్తలకి ఎక్కువ లబ్ధి పొందారు. ఆ విషయం అందరికీ తెలుసు కదా. తెలిస్తే మా పార్టీ వాళ్ళు మీరు లబ్ధి పొందారు కదా, మా ఫ్యాన్కు ఓటేయండమ్మా ప్లీజ్, దయచేసి రెండు చేతులు జోడించి మీకు కాలు కాదాలని చేస్తాను. మా ఫ్యాన్కు ఓటేయమంటే ఏమన్నా తెలుసా, మీ అమ్మ డ్యాష్ లోంచి మీరు డబ్బులు ఇస్తున్నారా అని చెప్పేసి అడుగుతున్నారు. మరి ఎక్కడి నుంచి చెప్తారు ఈ డబ్బులు? మన సంవత్సరానికి 75,000 కోట్లు అవుతుంది మీ అన్ని సంక్షేమ పథకాలు ఇవ్వడానికి మన సీఎం జగన్ గారు చెప్పారు. వాళ్ళకెంత అవుతుంది కలబుల మాటలు చెప్పేసి సొల్లు పథకాలను పెట్టి 150 కోట్లు సంవత్సరానికి అవుతున్న పథకాలు వాళ్ళు ఇస్తారా? ఇస్తారా చెప్పండి? ఎవరు కూడా ఎవరు మన ఇంట్లో అమ్మోడు ఒకటి ఉంటే 10 మందికి ఇస్తారా? ఇస్తారా? ఎవరెవరు?
మన పథకాలు చూసుకోకపోతారమ్మా, ఆయన గుర్తుపెట్టుకోండి. అమ్మోడి మందే, చేయూత మందే, ప్రతి పథకాలు మనవి కాబట్టి దయచేసి మీరు అందరూ గుర్తుపెట్టుకొని ఫ్యాన్ గుర్తు ఓటేసి అత్యధిక మెజారిటీతో మన ఎమ్మెల్యే గణేష్ గారిని, సీఎం జగన్ గారిని గెలిపించే బాధ్యతగా వేములపూడి వాస్తవాన్ని ప్రతి ఒక్కరూ తీసుకొని అత్యధిక మెజారిటీ గెలిపించాల్సిన కోరుతున్నా. అందరికీ ధన్యవాదాలు. Thank you. ప్రతి ఒక్కరు thank you, thank you. జై జగన్, జై జగన్, జై జగన్, జై Jana Sena, జై Jana Sena.